ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఒక ఫ్యాషన్, సభలు పెట్టడం, హిందూ శంఖారావం, హిందువులంతా ఏకం కండి, హిందువులం అందరం బంధువులం అంటున్నారు. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా అందరూ మనుషులే కదా. మనుషులు కాని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మనుషులకు ఉండే సమస్యలేంటి? తిండి, గుడ్డ, ఇల్లు, విద్య, వైద్యం. ఇవి అందుతున్నాయా లేదా? భారతదేశంలో హిందువులంటే ఎవరు? మెజారిటీ ప్రజలు. ఎంతమంది? 80% మందికి పైగా ఉన్న వాళ్ళు హిందువులు. ఈ దేశంలో ఉండే ఎక్కువ సమస్యలు కూడా జనాభా ప్రాతిపదికన ఎక్కువగా ఉంటాయి కదా. నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి. దానికోసం మీరు హిందూ శంఖారావం పెట్టి శంఖం ఊదండి. ఉద్యోగాలు వస్తే 80% మంది నిరుద్యోగులు హిందువులే బాగుపడతారు కదా. ఈ దేశానికి అన్నం పెట్టేది రైతన్న. వాళ్ళు ఏమడుగుతున్నారు ఇవాళ? గత 5 సంవత్సరాలుగా కనీస మద్దతు ధరకి చట్టం చేయండి. చేస్తున్నారా? 90% మంది హిందూ రైతులు బాగుపడేటువంటి కనీస మద్దతు ధర చట్టం చేద్దాం, పోరాటండి, హిందువులు అందరం ఏకం అవుదామని మీరు డిమాండ్ పెడుతున్నారా? ఏ రైతులు మీ దృష్టిలో మనుషులుగా అనిపించడం లేదా? వారి బాధలు మీకు కనపడటం లేదా? రోజు రోజుకి ఆత్మహత్యలు పెరిగిపోతా ఉన్నాయి, అది సమస్యగా మీకు కనపడటం లేదా? ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, అదేవిధంగా పరికరాలు అన్ని ధరలు పెరుగుతూ ఉన్నాయి. వ్యవసాయమే భారంగా మారిపోతా ఉంది. 90% మంది వారిలో హిందువులే ఉన్నారు. ఏ వాళ్ళ ఆర్తనాదాలు మీకు కనపడవా? వాళ్ళ గురించి మీరు సభల్లో మాట్లాడరా? హిందూ శంఖారావం సభలో ఆ సమస్యలు మీకు గుర్తు రాలేదా? అవి హిందువుల బాధలు కాదా? 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నారు కార్మికులు, ఉద్యోగులు. ఈరోజు 8 గంటలు కాదు 12 గంటల పని విధానం తీసుకొస్తామని లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేయటం కోసం ప్రయత్నాలు చేస్తుంటే, సంఘాలు కావాలి, సంఘం పెట్టుకునేది మా హక్కు, అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు, సంఘం లేకపోతే మేం బ్రతకలేం అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇలా పోరాడే వాళ్ళల్లో 90% మంది కోరుకునేవాళ్ళు హిందువులు. హిందువులకు ఎక్కువగా లాభం జరిగేటువంటి, కార్మికులకు ఎక్కువగా లాభం జరిగేటువంటి 8 గంటల పని విధానం ఉండాలని, లేబర్ కోడ్లు పోవాలని మీరు అడగరా? మీ దృష్టిలో కార్మికులు మనుషులు కారా? ఆదివాసులు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులుగా 3 లక్షల మంది తమ భూమిని, ఇల్లుని, ఊరుని, ఇరుగు పొరుగుని, నీటి వనరుల్ని పోగొట్టుకొని వాళ్ళు దిక్కులేనటువంటి పరిస్థితిలోకి నెట్టబడుతున్నారు. ప్రాజెక్టు కడతాం కానీ 4 లక్షల మంది ప్రజల్ని మేము పట్టించుకోము, 3 లక్షల ఆదివాసీలను పట్టించుకోమంటుంటే వాళ్ళ కోసం సభ పెట్టి మీరు గర్జించరా? వాళ్ళు మీ దృష్టిలో మనుషులు కాదా, హిందువులు కారా? చెప్పండి. ఈరోజు GST, goods services tax తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చిన తర్వాత దేని మీదనైనా పన్ను వేయకుండా వదిలిపెట్టారా? ఆ భారం ఫలితంగా ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి కదా.
ధరలు 100 రోజుల్లో తగ్గిస్తానన్నటువంటి పాలకుడు 11 సంవత్సరాలు అవుతున్నా కూడా అన్ని ధరలు విపరీతంగా పెంచేశారు. ధరలు తగ్గిస్తే హిందూ ప్రజలకే లాభం. ఈ దేశంలో మెజారిటీ ప్రజలు హిందువులు. ధరలు తగ్గించి హిందువులను ఆదుకోమని చెప్పి మీరు ఎందుకు అడగరు? ధరల వల్ల బాధపడుతున్న వాళ్ళు మీకు మనుషుల్లో కనపడటం లేదా? ఈరోజు ప్రజలు ఎక్కువగా ఖర్చు పెడుతున్న దేని మీద? విద్య మీద, వైద్యం మీద. అప్పులు పాలవుతున్న దేని మీద? విద్య మీద, వైద్యం మీద. రైతాంగం కానీ, కార్మికులు కానీ, మధ్యతరగతి ప్రజలు కానీ, దేశ ప్రజలందరికీ ఒకే రకమైన విద్యా వైద్యం అనేక అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో లాగా. ఎందుకంటే అన్ని దేశాల కంటే ఎక్కువగా పన్నులు వసూలు చేస్తుంది మన దేశంలోనే కాబట్టి GST పేరుతో. మరి ప్రజలకు కనీస సదుపాయాలు, కనీసం తక్కువలో తక్కువ విద్యా వైద్యం ఇవ్వచ్చు కదా. ఆ విద్యా వైద్యం అందరికీ సమానంగా ఇస్తే, నాణ్యమైన విద్యా వైద్యం ఇస్తే ఈరోజు ఈ దేశంలో బాగుపడేది 80% మంది ప్రజలు హిందువులు కాబట్టి వాళ్ళకే లాభం జరుగుద్ది కదా. మీరు సభలు పెట్టి గర్జించండి హిందువులారా అని చెప్పి మీరు ఎందుకు అడగరు? మీకు విద్యా వైద్యం ఎందుకు పట్టదు? ప్రైవేటీకరణ పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సంపద అంతా, ప్రజల సంపద అంటే 80% మంది ప్రజలు హిందువులే. వారి సంపద అంతా అడవులు, గనులు, భూములు, పరిశ్రమలు అన్నిటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ఎల్ఐసీలు, జిఐసీలు, స్టీల్ ప్లాంట్లు, ఎయిర్పోర్ట్లు అమ్మేస్తుంటే అవి అమ్మటానికి వీల్లేదు, అవి మా ప్రజలవి, కొద్దిమంది వ్యక్తుల పరం దాన్ని చెయ్యొద్దని చెప్పి అడగటానికి మీకు నోరెందుకు రాదు? దాని గురించి అందరూ ఏకం కావాలని మీరెందుకు చెప్పరు? దానివల్ల కూడా లాభపడేది ఆ పోరాటం వల్ల కూడా హిందువులే కదా. కాబట్టి ఈరోజు అత్యాచారాలు, దాడులు మహిళల మీద విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆదివాసీల మీద, దళితుల మీద దాడులు గత 10 ఏళ్లుగా ఎన్నడూ లేనంతగా పెరిగాయి. వాటిని అరికట్టాలి అని చెప్పి ప్రజలందరూ ఏకం కావాలి అని చెప్పి నువ్వు శంఖారావం సభ నువ్వు ఎందుకు పెట్టవు? నీ శంఖారావం సభలో ఆ డిమాండ్ ఎందుకు లేదు? దళితులు, ఆదివాసీలు, మహిళలు, మైనారిటీలు వీళ్ళెవరూ నీకు పట్టరు. వీళ్ళెవరూ నీ దృష్టిలో మనుషులు కారు. నీ దృష్టిలో మైనారిటీలు మనుషులు కారు అనుకుందాం. మరి వీళ్ళందరూ వాళ్ళ గురించి ఎందుకు నీకు పట్టదు? మైనారిటీలు మనుషులే, కానీ నీ దృష్టిలో హిందువులే మనుషులు అంటున్నావు కదా. మరి హిందువులు మనుషులు అన్నప్పుడు వాళ్ళ కోసం ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ అడవి కోసం, వాళ్ళ జంగల్ జల్ జమీన్ కోసం, దళితుల కోసం వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, దోపిడీ, వివక్ష అది పోవాలని చెప్పి ఒక్క మాట అయినా నువ్వు సభ పెట్టి మాట్లాడావా? మరి నీ దృష్టిలో హిందువులంటే ఎవరు? నీ దృష్టిలో ఈ దేశ ప్రజలంతా ఎవరు? దేనికోసం నువ్వు ఏకం కావాలంటున్నావు? ఎవరి మీద పోరాటం చేయాలంటున్నావు? ఎవరి మీద దాడి చేయాలంటున్నావు?
ఈ దేశాన్ని దేశంగా ఉంచాలనుకోవటం లేదా? ఈ దేశంలో ప్రజలు నీకు మనుషుల్లా కనపడటం లేదా? కాబట్టి మతం పేరుతో విభజించే రాజకీయాలు కాదు. దేశ ప్రజలందరికీ ఇవాళ కావాల్సింది ఇల్లు కావాలి, ఇల్లు లేని వాడికి చదువు కావాలి, వైద్యం కావాలి, ఇల్లు గుడ్డ కావాలి, తిండి కావాలి, ఉపాధి కావాలి. ఇవి కావాలని నువ్వు అడుగు, నువ్వు ఈ దేశ ప్రజల కోసం, హిందువుల కోసం పనిచేసేటోడు అవుతావు. కానీ తోటి మనుషుల మీద రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేస్తే అది హిందువుల కోసం అని చెప్తే ఈ దేశంలో హిందువులందరూ నమ్మటానికి సిద్ధంగా ఉన్నారా? హిందువుల్ని ఎంతకాలం మతం పేరుతో మోసం చేస్తావు? ఎంతకాలం సెంటిమెంట్లు, ఎమోషన్లతో రెచ్చగొట్టి ఏ రకంగా మీరు హిందూ ప్రజల యొక్క మెజారిటీ సమస్యల మీద వాళ్ళని పక్కదారి పట్టించి వాళ్ళ కోసం వాళ్ళు పోరాడుకునేటువంటి పరిస్థితి కల్పించకుండా చేస్తావు? కాబట్టి మేరా భారత్ మహాన్, భారతదేశం వర్ధిల్లాలి, భారత జాతీయ సమైక్యత వర్ధిల్లాలి, భారత ప్రజలందరి సమస్యలు పరిష్కారం కావాలి. దీనికోసం ఈ దేశ ప్రజలందరూ ఐక్యం అవుతారు.